భారతదేశం ఒక పురాతన నాగరికత, ఒక గొప్ప సంస్కృతి. అదే సమయంలో ఇది ప్రపంచంలోనే వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఒకటి. కానీ టెక్నాలజీ రంగంలో మాత్రం చైనా కంటే వెనుకబడిపోయిందనిపిస్తుంది. చైనా ఐదు జీ, ఏఐ, సూపర్ కంప్యూటర్లు మరియు స్పేస్ టెక్నాలజీలో ముందంజలో ఉంది. మరి దీని వెనుక ఉన్న కారణాలు ఏమిటి? చైనా తన టెక్నాలజీ అభివృద్ధికి ప్రభుత్వ సహాయాన్ని చాలా ఎక్కువగా ఉపయోగించుకుంది. ప్రభుత్వమే ప్రధాన సంస్థలను నడుపుతూ పరిశోధనలకు భారీగా పెట్టుబడి పెడుతోంది. భారతదేశంలో అయితే స్టార్టప్లు, ప్రైవేట్ కంపెనీలు ఎక్కువ ఆధారపడతాయి, కానీ ప్రభుత్వ మద్దతు తక్కువగా ఉంటుంది. చైనాలో హైస్పీడ్ ఇంటర్నెట్, అత్యాధునిక పరిశోధన కేంద్రాలు, ప్రపంచ స్థాయి ఫ్యాక్టరీలు ఉన్నాయి. భారతదేశంలో ఇంకా మౌలిక సదుపాయాలు అన్ని ప్రాంతాల్లో సమానంగా అభివృద్ధి చెందలేదు. విద్యుత్, రోడ్లు, హైటెక్ పార్కులు లాంటి అంశాల్లో మరింత అభివృద్ధి అవసరం. చైనా సైన్స్ టెక్నాలజీ విద్యను ప్రోత్సహిస్తూ ప్రభుత్వంగా మరింత దృష్టి పెడుతోంది. ప్రపంచస్థాయి యూనివర్సిటీల సంఖ్య, పరిశోధనా నిధులు అక్కడ ఎక్కువ. భారతదేశంలో కూడా ఐఐటీస్, ఐఐఎస్సి లాంటి సంస్థలు ఉన్నాయి, కానీ విద్యా విధానం ఇంకా మెరుగుపడాల్సిన అవసరం ఉంది. చైనా ప్రతి ఏడాది ఆర్డీ, రీసెర్చ్ డెవలప్మెంట్ లో భారతదేశం కంటే మూడు నుంచి నాలుగు వరకు రెట్లు ఎక్కువ ఖర్చు చేస్తోంది. టెక్నాలజీ రంగంలో ముందుండాలంటే కొత్త ఆవిష్కరణలు అవసరం. భారతదేశంలో టెక్నాలజీ ఉత్పత్తి కంటే సేవలపై ఎక్కువ దృష్టి ఉంటుంది. చైనా ప్రపంచ కర్మాగారంగా మారింది. యాపిల్, టెస్లా, వావే లాంటి కంపెనీల తయారీ కేంద్రాలు చైనాలోనే ఉన్నాయి. భారతదేశంలో మేక్ ఇన్ ఇండియా ద్వారా కర్మాగారాలను ప్రోత్సహిస్తున్నా ఇప్పటికీ తయారీ రంగంలో వెనుకబడి ఉంది. చైనాలో ప్రభుత్వం నిబంధనలు కఠినంగా అమలు చేస్తుంది. రాజకీయంగా ఏకగ్రీవ పాలన ఉన్నందువల్ల ప్రణాళికలు వేగంగా అమలవుతాయి. భారతదేశంలో లోకతంత్ర వ్యవస్థ ఉన్నప్పటికీ కొన్ని నిర్ణయాలు ఆలస్యంగా అమలు అవుతాయి. భారతదేశంలో స్టార్టప్ కల్చర్ పెరుగుతోంది. అయితే అమెరికా, చైనా వంటి దేశాలతో పోలిస్తే పెద్ద కంపెనీలు పెట్టుబడులు పెట్టడం తక్కువగా ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో భారత స్టార్టప్లకు ఇంకా ఎక్కువ మద్దతు అవసరం. ఇంకా భారతదేశానికి చాలా అవకాశాలు ఉన్నాయి. జెన్ జెడ్ మిల్లెనియల్స్ కొత్త ఆవిష్కరణల వైపు అడుగులు వేస్తున్నారు. Digital India, Make in India, Startup India లాంటి ప్రాజెక్టులు దేశాన్ని టెక్నాలజీలో ముందుకు తీసుకెళ్లడానికి సహాయపడతాయి. కాబట్టి భారతదేశం చైనాను మించి టెక్నాలజీలో ముందుకు రావాలంటే ఆ డీపై ఎక్కువ పెట్టుబడులు పెట్టాలి, మౌలిక సదుపాయాలను మెరుగుపరచాలి, కొత్త ఆవిష్కరణలను ప్రోత్సహించాలి. మనకు అవసరం ఒక కొత్త TechRevolution. మీ అభిప్రాయమేంటో కామెంట్లో చెప్పండి.